మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ ముందు రాష్ట్రంలో రద్దు చేసిన మూడు వేల బస్సులను వెంటనే పునరుద్ధరించాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా C P I M L mass line Mahabubabad జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి మాట్లాడుతూ రాష్ట్రంలో రద్దు చేసిన మూడు వేల బస్సులను తిరిగి నడిపించాలని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడంతో ప్రయాణ దృష్ట్యా జనంతో రద్దీ పెరగడంతో బస్సుల సంఖ్య తగ్గించడంతో వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు బస్సులు లేకపోవడంతో బస్టాండ్లో బస్సుల కోసం వేచి చూడడం జరుగుతుందని పేర్కొంటూ ఇటీవల ప్రభుత్వం మూడు వేల బస్సులను రద్దు చేయడంతో మరింత రద్దీ పెరగడం జరిగిందని ప్రయాణికుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రద్దు చేసిన బస్సులను నడిపించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు డివిజన్ కార్యదర్శి జి వీరన్న, డివిజన్ నాయకులు బి వెంకటేశ్వర్లు, జె యాకయ్య, మండల కార్యదర్శి సిహెచ్ నవీన్, సిపిఐ నాయకులు మురళి, మల్లేష్, సతీష్, లక్ష్మి, మల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ వద్ద ప్రయాణికులకు రద్దీకి అనుకూలంగా ఆర్టీసీ బస్సులు నడపాలని, రాష్ట్రంలో రద్దు చేసిన మూడు వేల బస్సులను మళ్ళీ నడిపించాలనే ఉద్దేశంతో C P I C P M M L mass line Prajapantha ఆధ్వర్యంలో తొర్రూరులోని బస్టాండ్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వారు మనతో ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు Kothapalli Ravi, C P M L mass line Mahabubabad జిల్లా కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన తర్వాత బస్సులలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగింది. ఈ పెరిగిన రద్దీని దృష్టిలో పెట్టుకొని అదనపు బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో నడిచిన మూడు వేల బస్సుల్ని రద్దు చేసి ఈరోజు ప్రయాణికులను ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. అందుకే రద్దీకి అనుగుణంగా మూడు వేల బస్సులు రద్దు చేసిన బస్సుల్ని పునరుద్ధరించాలి. అదే రకంగా అదనపు బస్సులను కూడా వేసి ఈ మహాలక్ష్మి పథకం ద్వారా అందరికీ మహిళలకు ఇస్తున్న ఉచిత ప్రయాణంకు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి మా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆర్టీసీ అధికారులు వెంటనే స్పందించి రద్దు చేసిన మూడు వేల బస్సులను వెంటనే పునరుద్ధరించాలని కోరుకుంటూ సిపిఐ ఆధ్వర్యంలో ధర్నాను చేపట్టడం జరిగిందని వీరు తెలపడం జరిగింది. Mohammed Ameer, A V news, Thorrur.